Hi viewers, welcome to Filmibeat. Kollywood చిత్ర పరిశ్రమలో Pradeep Ranganathan పేరు ఒక సంచలనంగా మారింది. షార్ట్ ఫిలిమ్స్ తో కెరీర్ ప్రారంభించిన ఈ కుర్రాడు దర్శకుడిగా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి ఇప్పుడు హీరోగా అదరగొట్టేస్తున్నాడు. హీరో మెటీరియల్ కాదని కామెంట్స్ చేసిన వాళ్ళందరికీ నోళ్లు మూయించేలా బ్యాక్ టు బ్యాక్ బ్లాక్ బాస్టర్లు అందుకుంటున్నాడు. తమిళంలోనే కాదు, తెలుగులోనూ తనకంటూ సపరేట్ ఫ్యాన్ బేస్ ను ఏర్పరచుకున్నారు. అయితే ఇప్పుడు Pradeep Ranganathan ఒక రేర్ ఫీట్ సాధించారు. 2019లో కోమాలి అనే తమిళ చిత్రంతో Pradeep Ranganathan దర్శకుడిగా కోలీవుడ్ కి పరిచయం అయ్యారు. జయం రవి, కాజల్ అగర్వాల్ హీరో హీరోయిన్లుగా నటించిన ఈ సినిమా మంచి విజయాన్ని సాధించడమే కాదు, బెస్ట్ డెబ్యూ డైరెక్టర్ గా ప్రదీప్ కి సైమా అవార్డును తెచ్చిపెట్టింది. ఈ సినిమాలో ప్రదీప్ చిన్న పాత్రలో నటించారు. ఆ తర్వాత 2022లో Love Today సినిమాతో హీరోగా మారిపోయారు. ఈ సినిమాకు ఆయనే స్వయంగా కథ రాసుకొని దర్శకత్వం వహించారు. 5 కోట్ల రూపాయల బడ్జెట్తో రూపొందిన ఈ చిత్రం 100 కోట్ల రూపాయలకు పైగా వసూలు చేసి బ్లాక్ బస్టర్ హిట్ గా నిలిచింది. Love Today తర్వాత Pradeep Ranganathan హీరోగా నటించిన సినిమా Dragon. అశ్వత్ మారిముత్తు డైరెక్ట్ చేసిన ఈ చిత్రం తెలుగులో Return of the Dragon మూవీగా release అయింది. ఇది కూడా బాక్సాఫీస్ వద్ద 150 కోట్ల రూపాయల వరకు గ్రాస్ రాబట్టింది. ఇటీవల Dude సినిమాతో ప్రేక్షకుల ముందుకొచ్చారు ప్రదీప్. కీర్తి స్వరన్ దర్శకత్వంలో మైత్రి మూవీ మేకర్స్ సంస్థ ఈ చిత్రాన్ని నిర్మించింది. దీపావళి స్పెషల్ గా థియేటర్లలోకి వచ్చిన ఈ చిత్రం ప్రపంచ వ్యాప్తంగా 100 కోట్ల రూపాయలకు పైగా వసూలు రాబట్టినట్లు మేకర్స్ అధికారికంగా ప్రకటించారు. Pradeep Ranganathan నటించిన Love Today, Dragon, Dude సినిమాలు మూడు బాక్సాఫీస్ వద్ద 100 కోట్ల రూపాయల క్లబ్ లో చేరాయి. ఇలా వరుసగా మొదటి మూడు చిత్రాలతో హ్యాట్రిక్ 100 కోట్ల గ్రాస్ అందుకున్న ఫస్ట్ ఇండియన్ హీరోగా Pradeep Ranganathan అరుదైన రికార్డు సృష్టించాడు. భారతీయ చిత్ర పరిశ్రమలో పెద్ద పెద్ద ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చిన హీరోలకు కూడా ఇది సాధ్యం కాలేదు. Pradeep Ranganathan box office history create చేశాడనే చెప్పొచ్చు. ఈ నేపథ్యంలో నేటి వేగంగా అభివృద్ధి చెందుతున్న సినిమాటిక్ ల్యాండ్స్కేప్ లో ఇది ఒక అత్యున్నత విజయంగా నిలుస్తుందని బాలీవుడ్ క్రిటిక్ తరుణ్ ఆదర్శ్ పేర్కొన్నారు. అయితే Pradeep Ranganathan విజయ రహస్యం మాత్రం ఆయన ఎంచుకునే కథలు అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. సినిమాల్లో అతడు పోషించే పాత్రలు నిజ జీవితంలో యూత్ కి చాలా దగ్గరగా ఉండటంతో అతనిలో తమని తాము చూసుకుంటూ ఉంటారు. ఇండస్ట్రీలో ఎటువంటి గాడ్ ఫాదర్ లేకుండా తన సొంత టాలెంట్ తో ఎదిగారు ప్రదీప్. Pradeep Ranganathan ప్రస్తుతం Love Insurance Company సినిమాలో నటిస్తున్నారు. విఘ్నేష్ శివన్ డైరెక్ట్ చేసిన ఈ సైన్స్ ఫిక్షన్ మూవీ షూటింగ్ పూర్తి చేసుకుని పోస్ట్ ప్రొడక్షన్ కార్యక్రమాలు జరుపుకుంటోంది. డిసెంబర్ నెలలో ఈ చిత్రం ప్రేక్షకుల ముందుకు రానుంది.